Welcome to Teja TV news.
వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు మండల పరిషత్ ఆవరణలో ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఈ పథకం గురించి రైతులకు వివరించారు ఎమ్మెల్యే. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి ఏటా రైతులకు 6,000 రూపాయలు అందిస్తుందని, ఎన్నికల హామీల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలుపుకొని 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అందిస్తామని చెప్పడం జరిగిందని, తొలి విడతలో కేంద్ర ప్రభుత్వం అందించే 2,000 రూపాయలు మరియు రాష్ట్ర ప్రభుత్వం అందించే 5,000 రూపాయలను కలుపుకొని మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాలో ఈ రోజు జమ చేసిందని అన్నారు. అన్నదాత సుఖీభవ చెక్కు నమూనాను రైతులకి అందించిన అనంతరం రైతులతో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ధాన్యంతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
634 మంది రైతులకు ఈ రోజు వేళ ఒక్క రోజులోనే వారందరికీ కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. మన దీనికి మొత్తం దాదాపు 21 కోట్ల 21.32 కోట్లు డబ్బుల్ని రూపాయల్ని వారి అకౌంట్లో, అంటే మన నియోజకవర్గంలో ఉన్న 4 మండలాలకి కలిపి ఈరోజు 21.32 కోట్ల రూపాయలు వారందరికీ కూడా టోటల్గా మన నియోజకవర్గానికి జమ చేయడం జరుగుతుంది. ఇలా మీ అందరూ కూడా ప్రతి పథకం ఎలా అమలు జరుగుతుంది, మన కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అన్నది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి. ఎందుకంటే మనం చేసే కార్యక్రమం, మన కూటమి ప్రభుత్వం చేసే కార్యక్రమం అందరికీ తెలియాలి. వారందరూ కూడా అందుకుంటున్నారో లేదో, ఒకవేళ వారికి తెలిసినప్పుడు మాకెందుకు ఈ పథకం అమలు కాలేదన్నది వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. ఇవన్నిటిని కూడా మనం మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం.